సార్ రవికుమార్ గారు నమస్తే అండి.
అదే. ఆ! సార్ నమస్తే అండి. మేము ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఒక పరుపు వాడుతున్నాం సార్.
నమస్తే సార్, చెప్పండి.
కర్లాన్ పరుపు. ఆహ్, ఫోమ్ Mattresses అండి.
Okay sir.
అయితే అది ఉండి కొలిది చాలా అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది.
Okay
ప- అంటే ఇద్దరు పిల్లలండి మాకు. <clears throat> అయితే బాగా down అయిపోతుందండి.
okay okay
డౌన్ అయిపోతుంది. ఈవెన్ కింద ప- సర్ఫేస్ కూడా తగిలేస్తుందన్నమాట. అంత ఆహ్, ఆ రేంజ్‌లో ఉంది పరుపు. అయితే అది exchange పెట్టాం.
okay
కానీ వాళ్ళు ఏవో చెప్తున్నారు అవ్వట్లేదు. మీ వాళ్ళని అప్రోచ్ అయ్యామండి లాస్ట్ టైమ్ యాక్చువల్‌గా. ఆహ్, approach అయినప్పుడు వాళ్ళు మాకిచ్చిన సజెషన్ ఏంటంటే rebonded plus super soft foam తీసుకోండి అనేసి అన్నారు.
okay okay
అంటే మా వైఫ్ రీ రీసెంట్‌గా డెలివరీ అయిందండి.
okay sir.
థర్డ్ మంత్ ఇప్పుడు నడుస్తుంది.
Okay sir.
హ్మ్.
Okay.
So, so వాళ్ళకి కొంచెం కంఫర్ట్‌గా ఉండడానికి ఆహ్, పిల్లలతో అది ఇబ్బంది లేకుండా ఉండడానికి అది ఏది ఏది తీసుకుంటే బెటర్?
అంటే లాటెక్స్ పెట్టుకోగలరండి? లాటెక్స్ పెట్టుకోగలిగితే లాటెక్స్ తీసుకోండి సార్. డబ్బులు సైజ్ ఎంత అండి మీది?
అవునా? ఓకే. ఓకే. ఆహ్, సెవెంటీ ఫైవ్, సెవెంటీ టూ
మీ పరుపు ఒకసారి మీరు లైవ్లో పరుపు చూపించడానికి కుదిరిద్దండి?
చెప్పండి సార్.
పరుపు లైవ్లో చూపించడానికి కుదిరిద్దా?
ఆ! ఓకే. No problem. No problem.
చూపించండి, కెమెరా రివర్స్లో పెట్టి చూపించండి.
<coughs> ఇదిగో సార్ ఇది. మొత్తం సాఫ్ట్ అయిపోయింది.
ఓకే. ఏంటి సార్ ప్రాబ్లం? సాఫ్ట్ అయిపోయిందా?
ఇదిగో సార్ మొ మొత్తం ఇదిగో కంప్రెస్ అయిపోతుందండి కంప్లీట్‌గా.
ఇలా కంప్రెస్ అయిపోయింది.
ఓకే ఓకే ఓకే
వాళ్ళు యాక్చువల్‌గా ఆ మోడల్ కూడా ఆపేసారట.
ఓకే.
కర్లాన్ వాళ్ళు. ఆ! అసలు అంటే మాకు ఒక రకంగా చెప్పాలంటే అంతా స్లీప్‌లెస్ నైట్స్ కిందే ఉంటుంది. అంతా బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. చాలా ఇబ్బంది అవుతుంది. తను ఇప్పుడు ఆహ్, బాలి బాలింతరాలండి యాక్చువల్‌గా థర్డ్ మంత్.
సరే సార్. అయితే
అందుకని ఇప్పుడు ఖచ్చితంగా తన కోసమన్నా మార్చాలి దాని గురించి.
seventy to seventy five size అంతే కదండి?
అవునండి. అవును.
ఇట్లా రీబాండెడ్ లాటెక్స్ తీసుకోండి సార్.
అవును సార్.
రీబాండెడ్ లాటెక్స్ తీసుకోండి సార్, బాగుండిద్ది. మీకు ముప్పై వేలకు వస్తుందండి, ముప్పై వేలకు వస్తుంది.
Okay. Okay. ఓకే. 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 అయితే లాస్ట్ టైమ్ చెప్పండి.
ఆ వారం మీరు ముప్పై వేలు పెట్టుకున్న మీరు ముప్పై వేలు పెట్టిన వారా మీకు దీనికి చాలా యాక్సిడీస్ మంచి క్వాలిటీ వస్తాయండి.
చెప్పండి. ఓకే.
మీకు లాటె లాటెక్స్ పిల్లోస్ రెండు వస్తాయి, చాలా మంచిది అనమాట. మీరు పనుకున్నప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చింది. ప్యూర్ లాటెక్స్ పిల్లోస్.
హుహుహుహు.
ఇది కరువు వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇది ఒక పిల్లో కొనాలంటే మూడు మూడు వేల చిల్లర ఒక్కొక్క పిల్లో, ఇలాంటి రెండు పిల్లోస్ వస్తాయి.
ఓకే అండి. ఓకే అండి. ఓకే. ఓకే.
తర్వాత మొత్తాన్ని కలిపి ఇలా zip cover, special zip cover ఒకటి వస్తుంది రెండు పరుపులకి, అదే సిక్స్ ఇంచెస్కి.
బాగుంటాడు ఎయిటీన్
ఈ రెండు కాకుండా ఈ రెండు కాకుండా ఒక బెడ్షీటు, ఒక ప్రొటెక్టరు, టాపరు.
ఓకే అండి. ఓకే అండి.
ఈ పరుపుని సేవ్ చేస్తూ ఉంటాయి. మీ పరుపుని ఎన్నాళ్ళున్నా ఏమి కావు.
ఓకే అండి. ఓకే.
ప్లస్ దాని మీద ఓ కంఫర్ట్ రోట్ వస్తుంది, ఏసీ కంఫర్ట్ రోటి.
హుహుహుహుహు.
అది మీకు చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఇది.
ఓకే అండి. ఓకే.
పిల్లలకు కూడా చాలా బాగా ఇష్టపడతారనమాట.
ఓకే అండి. ఓకే.
ఏసీ రూమ్లకైనా బాగుంటుంది, చలికాలమైనా బాగుంటుంది.
Okay sir. ఆ! లాస్ట్ టైమ్ మీ వాళ్ళు rebonded plus super soft foam అని ఎయిటీన్ థౌసండ్‌కి నాకు కోట్ చేశారండి.
అవునండి.
ఆ! ఓకే. ఓకే. ఆహ్, దాని పరిస్థితి ఏంటి సార్? అంటే <clears throat> actually ఈసారన్నా మేము ఫెయిల్ అవ్వకూడదని క్లియర్‌గా అడుగుతున్నాను అంతే. Rebonded plus super soft.
latex తీసుకోండి. Super soft అనేది ఆర్టిఫిషియల్ సార్. లాటెక్స్ అనేది అంటే మీరు ముప్పై వేలు పెట్టుకోలేకపోతే పద్దెనిమిది వేలు పెట్టుకోండి.
ఓకే. ఓకే. ఓకే అండి.
మీరు ముప్పై వేలు పెట్టిన వారా యాక్సరీస్ హెవీగా వస్తాయి.
ఓకే.
లాటెక్స్ పిల్లోస్ వస్తున్నాయి, కంఫర్టర్ వస్తుంది.
హుహుహు. హ్మ్. ఎయిటీన్‌కైతే మిగతా యాక్సెసరీస్ ఉంటాయి గానీ లాటెక్స్ రాదు అంతేగా?
రెండోది న్యాచురల్ ప్రోడక్ట్ కదా. లాటెక్స్ పిల్లోస్ రావు, కంఫర్టర్ రాదు.
కంఫర్టర్ రాదు. ఓకే అండి. ఓకే.
అట్లాగే ప్యూర్ లాటెక్స్ అనేది చాలా బాగుంటుంది అండి. మీరు పనుకున్నా కానీ చాలా హాయిగా ఉండిద్ది, ఎక్కువసేపు పనుకుంటారు కాబట్టి.
ఓకే అండి.
అవసరమైతే మీరు మీ పాత పరుపు మీద ఓన్లీ టూ ఇంచ్ లాటెక్స్ వేసుకున్నా కొద్దిగా ఒక seventy percent sixty percent adjust అయ్యిద్ది మీ ఉన్న పరుపుకి.
ఇప్పుడున్న పరుపు మీద. ఓకే. ఓకే.
ఒక మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు కానీ
సో, అలా అయి ఆహ్ ఓకే అండి. ఓకే. ఓకే. అలా అయితే ఎంత అవ్వచ్చు సార్ ఓన్లీ లాటెక్స్ మనకి ఆ మెజర్‌మెంట్స్‌కి?
ఎయిటీన్ ఎయిటీన్ థౌజండ్ అవుతుందండి. Eighteen thousand
only latex వేసుకుంటే. ఓకే అండి.
అంటే లాటెక్స్తో పాటు జిప్ కవర్ ఇలా స్పెషల్ జిప్ కవర్ ఇస్తాం, సిక్స్ ఇంచెస్ ఇస్తాము. పాత పరుపు అడుగుని పెట్టి పైన లాటెక్స్ వేసుకొని వాడుకోండి.
ఆహాహా! Okay sir. Okay.
Comforter వస్తుంది. మళ్ళీ షెడ్డెడ్ పిల్లోస్ వస్తాయి దానికి. ఓన్లీ టూ ఇంచెస్ కాబట్టి షెడ్డెడ్ పిల్లోస్ వస్తాయి. అంటే లాటెక్స్లో పీసెస్, లాటెక్స్లో piece.
ఆహాహా! Latex okay. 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 Okay.
Okay sir.
సరే అండి.